అరాచక పరిపాలన సాగిస్తూ ఉంది. అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, మాజీ మంత్రులు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏ విధంగా ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం ఎవరైనా తిడితే మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళ కార్యకర్తలతోటి జిల్లా వారీగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కేసు పెట్టించేసి, ఇదిగో ఆయన మీద ఇన్ని కేసులు ఉన్నాయి, పదహారు కేసులు ఉన్నాయి, ఇరవై ఆరు కేసులు ఉన్నాయని చెప్పి కోర్టు ముందు హాజరుపరచకుండా ఆ నాయకుల్ని జిల్లాల వారీగా వందల వేల కిలోమీటర్లు తిప్పుతూ కేసులు బారిస్తూ ఈరోజు అరెస్ట్ చేస్తున్నది ఎవరు? నాయకుల్ని, మాజీ ఎంపీల్ని, ఈరోజు మాజీ మంత్రుల్ని. ఎక్కడుంది? ఏ రాజ్యాంగం చెప్తా ఉంది? ఏ రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉంది? ఈరోజు ఇక్కడ వాళ్ళకేం రాజ్యాంగం ఏం కాదు, వీళ్ళు వీళ్ళకున్నది ఒకటే రాజ్యాంగం. ఏం రాజ్యాంగం? రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుస్తూ ఉంది. రాసి పెట్టుకున్నారు పేర్లంతా, పేర్లంతా రాసి పెట్టుకుని ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు కేసులు పెట్టడం, కేసులు బనాయించడం.
వైసీపీలో రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది అనుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు, ఈరోజు లోకేష్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. వారు ఈరోజు కేవలం మళ్ళా వైసీపీ పక్షాన ప్రజలందరూ చేరతారేమని భయంతో ఈరోజు వారు కేవలం వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేసి, వైసీపీ నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేసి, వారి మీద దొంగల కేసులు పెట్టి ఈరోజు వారు ఏ విధంగా ఈ తొమ్మిది నెలల కాలంలో ఎన్ని అరెస్టులు చేశారు, ఎన్ని మరి కేసులు ఎంతమంది మీద పెట్టారు, ఎన్ని వారి హత్యలు జరిగాయో చెప్పమనండి. దాని మీద చర్చకు మేము సిద్ధం. మా దాంట్లో ఎవరైనా ఏ కార్యకర్త అయినా కూడా ఈ దీని మీద చర్చ జరగాలంటే రండి, రండి చర్చకు సిద్ధం. ఎన్ని జరిగాయి, వాళ్ళ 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 పరిపాలన ఎన్ని జరిగాయి, మరి వైసీపీ పరిపాలనలో ఏ విధంగా మేము గిన్నె తలుచుకుని ఉంటే అసలు పరిపాలన ఇంకో రకంగా ఉండేది. ఈరోజు.